పదీకృత వారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం. రామాయణ మహామాల, రామాయణం మొత్తానికి కూడా ఏకైకమైనటువంటి ఆ రత్నాన్ని, ఆ మహామాలకి రత్నం లాంటి వాడు ఆంజనేయ స్వామి. అటువంటి ఆంజనేయ స్వామికి నేను నమస్కారం చేస్తున్నాను అని చెప్పి ఒక కవి చెప్పటం జరిగింది. అంటే రామాయణంలో ఆంజనేయ స్వామి యొక్క ప్రాముఖ్యత ఎంత ముఖ్యమో మనకి శ్లోకం తెలియజేస్తూ ఉందన్నమాట. అంతేకాకుండా ఆయన రామదూత, రామపాద సేవా దురంధరుడు. ఆయన రాముడు ఎక్కడుంటే అక్కడ ఆయన కళ్ళమ్మటి ఆనంద బాష్పాలు రాలుస్తూ అక్కడే కూర్చుంటాడు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. కాబట్టి అంత గొప్ప శక్తిమంతుడు ఆయన. రాముల వారి యొక్క నామం ఎక్కడ చెప్తూ ఉంటే, ఎక్కడ వినపడుతూ ఉంటే, ఎక్కడ ఏ మనుషుల్లో ఏ ఇంట్లో అంటూ ఉంటారో అక్కడ ఆ ఇంటికి ఆ ద్వారంలో ఉంటాడట. రామద్వారంలో రాముల వారి యొక్క స్మరణ, రాముల వారి యొక్క పేరు ఎక్కడైతే వినిపి వినిపిస్తూ ఉంటుందో రామ సేవకుల ఇళ్ల ముందు ఆ రామద్వారంగా ద్వారం దగ్గర ఆయన ద్వారపాలకుడిగా ఉంటాడు. రామం రాముల వారి యొక్క అంత కొలువులో ఆయన ద్వారపాలకుడిగా ఉండటమే కాదు, రాముడి యొక్క అంతఃపురంలో ద్వారపాలకుడిగా ఉంటే ఉండటమే కాకుండా రాము ఇప్పుడు రాములు వారు తన అవతారాన్ని చాలించారు కాబట్టి ఇప్పుడు రామ భక్తుల ఇండ్లకు కూడా ఆయన కాపలాగా ఉంటాడు, ద్వారపాలకుడిగా ఉంటాడు. అందుకనే మనకి తులసీదాస్ ఏమన్నాడంటే రామదు వారే తుమరక వారే అని చెప్పేసి మనకి చెప్పటం జరిగింది. అంటే రామద్వారంలో రాముల వారి యొక్క భక్తుల యొక్క గృహాలకి ముందు ద్వారపాలకుడిగా రామదువారే తుమరక వారే హోతన ఆజ్ఞ వినుపైటారే సబసుక లహై తుమ్హారీ శరణ తుమరక్షక కావు కోడరనా అని చెప్పేసి తులసీదాస్ హనుమాన్ చాలీసులో చెప్పడం జరిగింది. ఎవరి ఇళ్లల్లో అయితే ఆ రాముల వారి యొక్క నామం వింటూ ఉంటామో వాళ్ళ ఇంట్లో అన్ని సుఖాలు కూడా వస్తాయి. వాళ్ళకి అనేక రకాల రాముడి యొక్క రక్షణే కాకుండా ఈ ఆంజనేయ స్వామి రక్షణ కూడా ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అటువంటి ఆ ఆంజనేయ స్వామి యొక్క గొప్పతనం మనం గొప్పతనం చెప్పబడినటువంటి సుందరకాండ పారాయణం ఈ మూడు రోజులు మనం చేశా. సీతమయూఖం అంటే ఆశ్రయించినటువంటి జనాలు అనేటువంటి కలువపూలకి చంద్రుడు లాంటి వాడు. ఏ విధంగా అయితే ముత్తేవి సుందరదాసు అనే ఆయన ఒక ఆయన ఒక పుస్తకం రాశాడు. అది చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఒక గొప్ప కీర్తన అన్నమాట. చాలా పాపులర్లో ఉన్నటువంటి కీర్తన. దాంట్లో ఆయన అంటాడు, వాల్మీకి కృతకావ్య వర సరోహంసం శ్రితజన కువలయ సీతమయూఖం అని చెప్పేసి ఆ ఆంజనేయ స్వామి యొక్క గొప్పతనాన్ని, ఆయన చేసిన ఘనకార్యాలన్నీ కూడా ఆ యొక్క కీర్తనలో బ్రహ్మాండంగా వర్ణించడం జరిగింది. అంతేకాకుండా హనుమంతుడి యొక్క గొప్పతనం తులసీదాసు రాసినటువంటి హనుమాన్ చాలీసాలో కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే సుందరకాండ చదవటానికి అవకాశం లేకుండా ఉంటారో, అది సంస్కృతంలో ఉన్నది కదా, మనకు చదవటం కష్టం అని అనుకునే వాళ్ళు ఈ సుందరకాండ చదవటం చేతగాని వాళ్ళు, ఎందుకంటే సుందరకాండ దరిదాపు అరవై ఎనిమిది సర్గలతో అయింది. ఈ ఎనభై లైన్ల హనుమాన్ చాలీసాని పదకొండు సార్లు కనుక చెప్తే, చదివితే నలభై సార్లు, అంటే నలభై రోజుల పాటు రోజు పదకొండు సార్లు చొప్పున ఈ యొక్క దీక్షగా మండలం రోజులు ఈ యొక్క హనుమాన్ చాలీసా కనుక చదివినట్లయితే వారికి సుందరకాండ పారాయణం చేసినటువంటి పుణ్యం వస్తుంది అని చెప్పేసి ఆంజనేయ స్వామి సాక్షాత్తు తన భక్తుడైనటువంటి తులసీదాసుకి చెప్పడం జరిగింది. అంటే తులసీదాసుకి రాముడి యొక్క రాముల వారి యొక్క దర్శనాన్ని కలుగజేసినటువంటి పరమ గురువు ఎవరయ్యా అంటే మన ఆంజనేయ స్వామి. అందుకనే ఆంజనేయ స్వామి అందరికంటే గొప్ప గురువు. అందుకనే హనుమాన్ చాలీసాలో మొట్టమొదట శ్రీ గురు చరణ సరోజ రజ నిరమణ ముకుర సుధారి వరను రఘువర విమలయస జోదాయక ఫలచారి అని చెప్పేసి తులసీదాసు కూడా ఆంజనేయ స్వామిని గురువుగా సంబోధిస్తున్నారు. ఎప్పుడైనా సరే మనకి దారి చూపేవాడు ఎవరయ్యా అంటే గురువే. అందుకనే మన పెద్దవాళ్ళు ఏమన్నారంటే తల్లి తండ్రి తర్వాత నెక్స్ట్ పార్ట్ ఎవరిదయ్యా అంటే గురువుదే. మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు మొదటి వాళ్ళైతే రెండవ అర్హత ఎవరికి వస్తుందండి అంటే గురువుకి అన్నమాట. తర్వాత దైవం అన్నమాట. తల్లి, తండ్రి, గురువు, దైవం. వేదం కూడా మనకి ఏమని చెప్పింది? మాతృదేవో భవ. ఫస్ట్ తల్లి, జన్మనిచ్చింది తల్లి. అట్లానే జన్మ కారకుడు తండ్రి, పితృదేవో భవ. ఈ ఇద్దరి తర్వాత మన జ్ఞానభిక్ష పెట్టి కళ్ళు తెరిపించినటువంటి, అజ్ఞానం చేత అంధకారంతో కళ్ళు పోయి కనిపించకుండా, అంటే కళ్ళు పోయి కనిపించకుండా ఉన్నటువంటి కళ్ళు అంటే ఈ కళ్ళు కాదు, జ్ఞాననేత్రం, థర్డ్ I అంట, మూడో కన్ను. ఆ మూడో కన్ను ఏదయ్యా అంటే జ్ఞానం. మనకి రెండు కళ్ళు ఉంటాయి, రెండు కళ్ళు ఉన్నా కూడా మూడో కన్ను కనుక లేకపోతే మన జీవితం అంధకారమే. అంటే అన్నీ చూస్తూ ఉంటాం కానీ ఏమీ చూడలేం. కాబట్టి ప్రతి ఒక్కడికి కూడా ఈ ప్రకృతి సిద్ధమైనటువంటి, సహజ సిద్ధమైనటువంటి ఈ రెండు కళ్ళు కాకుండా, అంటే భౌతికమైనటువంటి వస్తువుల్ని చూసేటటువంటి రెండు కళ్ళే కాకుండా కంటికి కనిపించినటువంటి జ్ఞాన సంబంధమైనటువంటి విషయాల్ని, భగవంతుడికి సంబంధించినటువంటి విషయాల్ని, అలౌకికమైనటువంటి పారమాత్మికమైనటువంటి పారలౌకికమైనటువంటి విషయాల్ని తెలుసుకునేటటువంటి మూడో కన్ను జ్ఞాననేత్రం కూడా అవసరమే. ఆ జ్ఞాననేత్రాన్ని తెరిపించేది ఎవరయ్యా అంటే గురువు. అందుకనే గురు గురు బ్రహ్మ గురు Vishnu గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే గురువు యొక్క రామారావు అంటారు. ఆ ఎంఎస్ రామారావు కూడా మనకి శ్రీ గురుదేవుడు రామచంద్ర నీవే నాకు రక్ష, నీవే నాకు శరణం అని అన్నారు. శ్రీరామ.